bhakthi TV ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. శ్రావణ మాసంలో అద్భుతమైనటువంటి soundarya lahari స్తోత్ర పారాయణ చేసుకోవడం మనందరి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం వర్షిస్తుంది అనబడేటువంటి అదృష్టాన్ని అనుభవిస్తున్నటువంటి వారంగా చెప్పుకోవచ్చు మనందరం కూడా. కనుక అటువంటి అదృష్టాన్ని కలిగించినటువంటి ఈ భక్తి ఛానల్కి మనసా శిరసా వచసా నమస్కరించుకుంటూ ఇవాల్టి ఈ 5వ ఎపిసోడ్లో అమ్మవారి యొక్క విశేషమైనటువంటి తత్వం, అది అమ్మవారి యొక్క కడగంటి చూపు అని చెప్తూ ఉన్నారు. అటువంటి కడగంటి చూపు కనుక సాధకుడి మీద పడినట్లయితే సాధకుడి యొక్క స్థితి ఎలా ఉంటుంది, వాడి యొక్క ఉన్నతమైనటువంటి అనుభూతి ఎలా ప్రపంచానికి దగ్గరవుతూ ఉంటుంది అనేటువంటి విషయాన్ని జాగ్రత్తగా పట్టుకుంటే, నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతిత మనుధావంతి శతశః గలద్వేణీబంధాః కుచకలస విస్రస్త సిచయాః హఠాత్కృత్యత్కాంచో విగళిత దుకూలా యువతయః. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో శంకరాచార్య వారు ఏం చెప్తున్నారంటే, అమ్మ నీ యొక్క కడగంటి చూపు ఏదైతే ఉందో ఆ కడగంటి చూపుకి పాత్రుడైనటువంటి వాడు వాడే మహోత్కృష్టమైనటువంటి సాధనా మార్గంలో ఉన్నటువంటి వాడుగా చెప్పబడుతూ ఉంటాడు జగత్తులో. అటువంటి సాధనా మార్గంలో ఉన్నటువంటి వాడు ఏ వయసు వాడైనా సరే, వాడు 4 ఏళ్ల పిల్లవాడైనా సరే, 40 ఏళ్ల యువకుడైనా, లేదు గృహస్థైనా సరే, లేదు 60 ఏళ్ళు వచ్చినటువంటి వానప్రస్థాశ్రమ ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి వాడైనా సరే, లేదు 80 ఏళ్ళు ఉన్నటువంటి సన్యాసాశ్రమ దీక్షాపరుడైనా సరే, వీళ్ళలో ఎటువంటి వాడిపైన నీ అనుగ్రహం, నీ కడగంటి చూపు అనేటువంటి అనుగ్రహం పడినా వాడి యొక్క స్థితి ఎలా మారిపోతుందంటే జగత్తులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాడికి వశమైపోతూ ఉంటారట. ఇంకా వాడి వయసుతో సంబంధం లేదు అన్నారు. వశమవడము అంటే వెంటనే ఇక్కడ మనకి ప్రాపంచికమైనటువంటి ఆలోచనలు వచ్చేసి కామపూరితమైనటువంటి ఆలోచనలు బాగా మనసులోకి వచ్చేస్తుంటాయి. వశమవడము అంటే ఇంకా మనిషి వెనకాల తిరగడం, ఆ మనిషితో శరీర సంబంధమైనటువంటి విషయాలు పెట్టుకోవడం కాదు వశమవడం అంటే. ఆ మనిషి ఏమి చెప్పినా, ఇప్పుడు అమ్మ యొక్క కడగంటి చూపుకు పాత్రుడైనటువంటి వాడు ఏం విషయం చెప్తాడు? అమ్మ గురించి చెప్తాడు. అమ్మవారిని చూడడమే కష్టం, అసలు అమ్మవారి నామం చదవడమే కష్టం, అమ్మవారికి నమస్కరించగలగడం ఎన్నో జన్మల పూర్వ పుణ్య ఫలం. ఇన్ని తెలుసుకున్న తర్వాత అమ్మ చూపు మన మీద పడింది. పడిన తర్వాత ఇప్పుడు వాడికి ఏం కనబడుతుంది? జగత్తంతా అమ్మలానే కనబడుతూ ఉంటుంది. అమ్మలా కనబడుతున్నటువంటి జగత్తుకి వాడు ఎలా కనపడతాడు? వీడు అమ్మలానే కనబడుతూ ఉంటాడు. అమ్మ దగ్గరికి పిల్లలు ఎంత వశమైన వాళ్ళగా దగ్గరకు వచ్చి అమ్మని కట్టుకుని అమ్మని పట్టుకుని ఇంకా వదలకుండా ఉంటారో, అమ్మ తప్ప అన్యమైన ప్రపంచం అంతా వాళ్ళకు వద్దనిపిస్తూ ఉంటుందో, అట్లా ఈ జగత్తులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అమ్మ యొక్క కడగంటి చూపుని నిజంగా పొందగలిగినటువంటి వాడి యొక్క స్వరూపము దర్శనము కూడా అటువంటి స్థాయిలోనే ఉంటుందట. అమ్మని వదలడానికి పిల్లవాడు ఎంత అయిష్టతని చూపుతూ ఉంటాడో, ఇక్కడ అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి వాడిని దూరం చేసుకోవడానికి, వాడి మాటలు వినకుండా అన్యమైనటువంటి మార్గాల వైపు ప్రయాణం చేయడానికి కూడా సాధకులందరికీ కూడా అంతే బాధిస్తూ ఉంటుందట. వాడి రూపానికో, వాడి మాటకో, వాడు చెప్పేటువంటి విధానానికో లొంగిపోతూ ఉంటారట. లొంగిపోయి తెలిసి కానీ తెలియక కానీ, వాళ్ళకి మనసులో ఇష్టం ఉన్నా లేకపోయినా వీడు చెప్పాడు కనుక వాళ్ళు చేసేస్తూ ఉంటారట. కనుక వాళ్ళు కూడా తెలియకుండా ఏమవుతారు, అమ్మవారి మార్గంలోకి వచ్చేస్తూ ఉంటారట. కనుక అమ్మ నీ యొక్క గొప్పతనం ఎలాంటిది అంటే, అత్యుత్తమమైనటువంటి నీ యొక్క సాధకుల్ని నీ దగ్గరగా తీసుకుని వాళ్ళని మళ్ళీ లోకంలోకి ప్రసరింపజేయడం ద్వారా ఇంకో మరికొంతమంది యొక్క మార్గము నీ వైపుకి మరలడానికి కావాల్సినటువంటి యోజన అంతా కూడా నువ్వు చేస్తూ ఉంటావు. అంత గొప్పది నీ యొక్క ప్రణాళిక, అంత గొప్పది నీ యొక్క అనుభూతి, అంత గొప్పది నీ యొక్క రచన అని శంకరాచార్య వారు చెప్తూ ఉన్నారు. కనుక ఈ శ్లోకాన్ని చదువుకున్నట్లయితే ఏం జరుగుతుంది అంటే, వశ్యశక్తి అంటే పాజిటివ్నెస్. ఎవరి పట్ల కూడా మనం ఏది మాట్లాడినా ఎటు వాళ్ళకి నెగిటివ్గా కనపడదు, కోపం రాదు, విసుగు రాదు, మన నుంచి దూరం అయిపోదాం అనేటువంటి బాధ కలగదు, ఆలోచన రాదు. అందరూ మనకి దగ్గరగా ఉంటారు. అందరూ ఎలా ఉంటారు? తామరాకు మీద నీటి బొట్టులానే ఉంటారు. ఏది గ్రహించాలో, దేన్ని తెలుసుకోవాలో దాన్ని మాత్రమే స్వీకరించి మిగతా విషయాలన్నింటినీ కూడా లౌకికంగా వదిలేస్తూ ఉంటారు. అటువంటి శక్తి కలిగి ఉండడం వశ్యశక్తి. అటువంటి వశ్యశక్తి శ్లోకం ద్వారా కలుగుతూ ఉంటుంది. ఇటువంటి శ్లోకాన్ని ఇచ్చిన తర్వాత ఏం చెప్తారు? వెంటనే శంకరాచార్య వారు ఇంకో శ్లోకాన్ని ఇచ్చారు. క్షితౌ షట్పంచాశద్ ద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే దివి ద్విషట్త్రింశన్ మనసి చ చతుషష్టిరితియే మయూఖాస్తే శ్యామప్యుపరి తవ పాదాంబుజయుగం అన్నారు. ఏ తల్లి యొక్క అనుగ్రహము లేదు, ఏ తల్లి యొక్క కడగంటి చూపు ఒక సాధకుడి మీద పడితేనే వాడు జగత్తంతటికీ ప్రీతిపాత్రుడైపోతున్నాడో, వాడికి జగత్తంతా వశమైపోతూ ఉందో, అటువంటి తల్లి ఎటువంటి తల్లిట? తనలో మూలాధార క్షేత్రం నుంచి సహస్రారం దాకా విశేషమైనటువంటి కాంతి కిరణాలను కలిగి ఉన్నటువంటి స్వరూపంట. ఇప్పుడు మనం అడుగుతూ ఉంటాం, ఏమంటే నేను అమ్మవారిని భావించలేకపోతున్నాను, నాలాగే కళ్ళు ముక్కు చెవు నోరు ఇలా ఉన్నటువంటి తల్లిగా అయితే ఈజీగా నేను పసిగడుతున్నాను, కానీ సూక్ష్మముగా కాంతిగా జ్వాలగా తల్లిని ఎలా నేను పట్టుకోవాలి? నేను కాసేపు ఈ మధ్య మనకి మెడిటేషన్స్ కేంద్రాలని ఇలాంటివి చాలా వస్తూ ఉన్నాయి. వీటన్నింటిలో ఏం చెప్తాడు, ఏదో ఒక దాన్ని పదార్థాన్ని ఊహించుకొని దాన్ని తదేకంగా ధ్యానిస్తూ ఉండండి అని చెప్తారు. మరి తదేకంగా ధ్యానించేది ప్రాపంచిక వస్తువు అయితే ఎలా కుదురుతుంది? పారమార్థిక వస్తువు అవ్వాలి కదా. కనుక అమ్మవారిని ఎలా భావించాలి? అది కూడా శంకరాచార్య వారు చిన్నపిల్లలకి నోట్లో గోరుముద్ద పెడితే తల్లి దాన్ని ఎంత ఇష్టంగా లోపలికి పిల్లవాడు స్వీకరిస్తాడో అలా అతి కష్టమైనటువంటి యోగ సూత్రాలను కూడా చాలా ఈజీగా మనం స్వానుభవంలోకి తెచ్చుకునేటువంటి మార్గాల్ని మనకి ఇక్కడ నిర్దేశించి శ్లోక స్వరూపంలో ఇచ్చేస్తున్నారు. నీకు సంవత్సరానికి ఎన్ని రోజులు ఉన్నాయిరా? అమ్మవారిలో అన్ని కాంతి కిరణాలు ఉన్నాయిరా. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కాంతి కిరణంగా భావించు. ఆ భావించి అబ్బా ఇవాళ కళ్ళు తెరిచాను అంటే ఈ కాంతి కిరణాన్నంతా చూస్తున్నానుగా, ఆ చూస్తున్నటువంటి ఈ కాంతి కిరణమే అమ్మవారికి సంబంధించి 360 రోజుల సంబంధించినటువంటి ఈ కాంతి కిరణాల్లో ఇవాళ ఒక కాంతిని నేను అనుభవపూర్వకంగా తెలుసుకుంటున్నాను అనేటువంటి భావంతో రోజుని మొదలెడితే అమ్మవారిలో ఉండేటువంటి మూలాధార క్షేత్రం నుంచి సహస్రారం దాకా ఉండేటువంటి కాంతి కిరణాల యొక్క లెక్కను తెలుసుకో. సంవత్సర కాలం పాటు అదే నిష్ఠతో కనుక నువ్వు బతికినట్లయితే నీ జీవితంలో వయసుని లెక్కించుకునేటువంటి అవసరం నీకు లేదు. కాంతి కిరణాలను లెక్క పెట్టుకుంటూ ఎవడైతే సంవత్సర కాలాన్ని గడుపుతాడో అటువంటి వాడు కొన్ని కోట్ల కాంతి కిరణాల లెక్కలో, అంటే కొన్ని వేల సంవత్సరాల ఆయుర్దాయాన్ని కలిగి ఉన్నటువంటి సంపదని ఆయుర్దాయంగా కలిగి, అంటే దాన్ని అమ్మవారి అనుగ్రహంగా స్వీకరిస్తాడు. ఇదివరకు రోజుల్లో పురాణాల్లో ఇతిహాసాల్లో మనం చదువుకుంటూ ఉంటాం, రాముడు ఇన్ని వేల సంవత్సరాలు రాజ్యాన్ని పాలించాడు అంటే ఆయన ఆయుర్దాయం ఎంత? కొన్ని లక్షల సంవత్సరాలు, అంతే కదా. ఇలా కనుక మనం చెప్పుకుంటూ పోతే ఇప్పుడు మనకి ఎందుకు పదుల్లోకి వందల్లోకి ఎందుకు వచ్చేసాం మనం అంటే మన భావన అంతకే ఆగిపోయింది. ఆ భావన్ని విశేషమైనటువంటి స్థాయిలో మళ్ళీ పెంపొందించేటువంటి అవకాశం శంకరాచార్య వారు మనకి ఇస్తున్నారు. ఒక కాంతి యొక్క దాని యొక్క వయస్సు ఎంత ఉంటుంది అంటే ఇన్ని సెకండ్లు, లేకపోతే ఇన్ని యోజనాల దూరం ప్రసరిస్తూ ఉంటుంది, లేకపోతే ఇన్ని సంవత్సరాల మార్గంలో ఒక కాంతి కిరణం ప్రసరిస్తూ ఉంటుంది. దానికి ఒక లెక్క చెబుతూ ఉంటారు. అలా ఒక్కొక్క కాంతి కిరణ స్వరూపంలో కనుక రోజుని నువ్వు మొదలెట్టి కాంతి కిరణ స్వరూపంగా రోజుని కనుక ధ్యానించినట్లయితే 360 కాంతి కిరణాలు 360 రోజుల కన్నా కూడా 360 సంవత్సరాల వయసుగా నీవు మారుతూ ఉంటావు. అంటే ఒక్కొక్క సంవత్సరం మిగతా మనుషులందరికీ ఒక సంవత్సర కాలం అయితే అమ్మవారిని ఉపాసించేటువంటి వారికి ఒక్కొక్క సంవత్సర కాలం 360 కాంతి సంవత్సరాలుగా మారుతుంది. ఒక్కొక్క కాంతి సంవత్సరం 12 సంవత్సరాలు, 360 కాంతి సంవత్సరాలు భాగాన్ని వీడు అనుభవించాడు అంటే ఒక్కొక్క సంవత్సరం is equal to 12 సంవత్సరాలు అయితే 12 × 360 సంవత్సరాలు అంటే వీడి ఆయుర్దాయం ఎంత అవుతుంది? ఒక రాముళ్లానో, కృష్ణుళ్లానో, ఒక దశరథ మహారాజులానో ఇలా మనం కూడా బ్రహ్మర్షుల్లాగా బతకగలిగేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అంతటి శక్తి నువ్వు అనుకుంటే నీలో ఉంది. నేను శక్తి విహీనుణ్ణి అనుకున్నావు, శక్తి లేనట్లుగానే జడ పదార్థంగా ఉండిపోతావు. శక్తి విహీనుడుగా ఉండిపోతావా, శక్తిని పొందినటువంటి చైతన్య స్వరూపంగా మారతావా? ఈ శ్లోకాల వల్ల శంకరాచార్య వారు మనల్లో చైతన్యాన్ని రగులుస్తున్నారు. కనుక ఆ చైతన్యాన్ని సరైనటువంటి స్థాయిలో సమమైనటువంటి పాళలో కనుక మనం పట్టుకున్నట్లయితే అద్భుతమైనటువంటి యోగ సాధనా మార్గంలోకి వెళ్ళిపోయినట్లే లెక్క. కనుక ఈ శ్లోకంలో కనుక వచ్చినట్లయితే అమ్మ భూతత్వమైనటువంటి మూలాధార క్షేత్రంలో 56 కిరణాలతో నువ్వు దేదీప్యమానంగా వెలుగుతున్నావు. ఇప్పుడు అమ్మవారిని మూలాధార క్షేత్రంలో భావించాలి. 56 అంటే ఒక కుండలో కనుక దీపం పెట్టి 56 కన్నాలు కనుక కుండకి చేసినట్లయితే ఏమవుతుంది? పైన మూత పెట్టేసాం. మూత పెట్టేస్తే ఇప్పుడు 56 కన్నాల నుంచి ఒకటే దీపం 56 కిరణాలుగా బయటికి ప్రజ్వలింపబడుతుంది. అవునా కదా? అలా కనుక మనం ఒక్కొక్క ఆధార చక్రాన్ని మనం చక్కగా ఇలా భావించుకుంటూ కనుక ముందుకు వెళ్తే యోగంగా, ఇదే మెడిటేషన్గా, ఇదే అద్భుతమైనటువంటి అమ్మవారిని గురించినటువంటి కౌళమార్గ ప్రవేశ దర్శినిగా కూడా దర్శనమిస్తూ ఉంటుంది. కనుక జాగ్రత్తగా పరిశీలించండి. ఎవరికి వాళ్ళు కళ్ళు మూసుకుని కనుక ఇలా భావించినట్లయితే మూలాధార క్షేత్రంలో 56 కిరణాలుగా అమ్మవారు విశేషంగా ప్రజ్వరిల్లుతూ ఉంటుందట. దాని నుంచి జలతత్వమైనటువంటి అగ్నితత్వమైనటువంటి మణిపూరక స్వాధిష్టాన చక్రాల్లో కనుక వచ్చినట్లయితే 52 మణిపూరక చక్రంలోను, అంటే 52 జ్యోతులతో కాంతులతో కిరణాలతో మణిపూరక చక్రంలోను, స్వాధిష్టాన చక్రంలో 62 జ్యోతులుగాను కిరణాలుగాను అమ్మ విలసిల్లుతూ ఉందిట. అలాగే వాయుతత్వమైనటువంటి అనాహత చక్రంలో అమ్మవారు 54 కిరణాలుగా ప్రజ్వరిల్లుతోంది. మనస్తత్వమైనటువంటి విశుద్ధి చక్రంలో అమ్మవారు ఎలా ఉందిట అంటే 72 విశేషమైనటువంటి కిరణాలుగా మనకి జ్వలిస్తూ కనపడుతూ ఉందట. అలాగే ఆకాశతత్వమైనటువంటి అద్భుతమైనటువంటి ఆజ్ఞాచక్రంలో అమ్మవారు ఎలా ఉంది? 64 కిరణాలతో ప్రజ్వరిల్లుతూ ఉందట. ఈ కిరణాల యొక్క సంఖ్యలన్నింటినీ కూడా మనం ఒక చోటకి తీసుకొచ్చి జాగ్రత్తగా కనుక యాడ్ చేసినట్లయితే, కూడిక చేసినట్లయితే 360 కిరణాలు వస్తాయి. ఆ 360 కిరణాలు కనుక ఎలా ఉంటాయట? ఇవి వెలుగు కిరణాలు. ఎలాంటి వెలుగులు ఇస్తాయట? మనలో ఉండేటువంటి అవిద్యా సంపదనంతటిని కూడా బయటికి పంపించేస్తాయి. అవిద్యా సంపదని బయటికి పంపించి తేజోసంపన్నమైనటువంటి శ్రీ విద్యని మనలో అలంకృతం చేస్తూ ఉంటాయట. అటువంటి కిరణాలు ఈ 360 కిరణాలు. ఈ 360 కిరణాలని ఎవరైతే తనలో ఉన్నట్లుగా భావిస్తూ అమ్మవారి స్వరూపాన్ని తనలో ప్రతిష్ఠించుకుంటూ ఉంటాడో అటువంటి వాడికి ఏమవుతుందిట? అమ్మవారి యొక్క పాదపద్మముల యొక్క స్వరూపము ఇక్కడ సహస్రారంలో ఇక్కడ ఉండేటువంటి ఈ బ్రహ్మరంధ్రానికి అటు ఇటు అమ్మవారి యొక్క పాదాలు ఉంటాయి అని గురుమంత్రం చెబుతూ ఉంటుంది. గురుమంత్రంతో పాటు కూడుకున్నటువంటి ఆ పాదస్వరూపాల యొక్క జంటని ప్రతివాడు కూడా తన శిరోభాగంలో దర్శనం చేయగలిగేటువంటి అనుభూతిని పొందుతూ ఉంటాడట. అటువంటి దర్శనము సర్వోత్కృష్టమైనటువంటి దర్శనము. యోగ మార్గంలో ఉన్నటువంటి వాడికి ఇక్కడ పాదాలు కనపడడం ఎక్కడ? భావనలో. ఏమండి, భావనలో నిమిషంలో కనపడతాయండి. నేను భావిస్తాను. ఎంతసేపు భావించగలవు? ఒక అర సెకండ్, ఒక సెకండ్, ఒక నిమిషం భావించగలవు, 2 నిమిషాలు భావించగలవు, ఒక గంట భావించగలవు. కాదు కాదు, వీడికి అనుభూతి కలిగిన తర్వాత మళ్ళీ శరీరాన్ని వదిలి పరమాత్మలో కలిసిపోయేటువంటి స్థితి వాడికి వచ్చేదాకా కూడా ఆ రెండు పాదాలు అక్కడ నిలిచి ఉంటాయట. అటువంటి దర్శనాన్ని పొంది ఉంటాడట. అటువంటి దర్శనం కలగాలి అంటే అమ్మవారి యొక్క శరీరంలో ఉండేటువంటి ఒక్కొక్క చక్రానికి ఇన్నిన్ని కిరణాల్ని ఆపాదించుకున్నటువంటి కిరణ సముదాయాన్నంతటిని కూడా నీలో భావించుకుంటూ నువ్వు స్వరూపంగా కనుక దర్శించగలిగినట్లయితే మహోత్కృష్టమైనటువంటి జ్వాలా స్వరూపంగా నీ యొక్క కుండలిని మార్గం అంతా కూడా ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. అలా వెలిగిపోతున్నటువంటి కౌళ మార్గాన్ని ఎవడైతే దర్శించి పైన ఉన్నటువంటి పాదద్వయానికి చేరుకుని అమ్మవారి దర్శనాన్ని చేసుకుంటాడో అటువంటి వాడిలో మహోత్కృష్టమైనటువంటి జ్వాలాస్వరూపిణిగా, చైతన్య స్వరూపిణిగా, ఇచ్ఛాజ్ఞాన క్రియాస్వరూపిణిగా తల్లి యొక్క త్రిపుర స్వరూపం, త్రిపుర భైరవి స్వరూపం దర్శనమిస్తూ ఉంటుంది. అటువంటి దర్శనం చేసుకోగలిగినటువంటి వాడికి మళ్ళీ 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 ఈ జన్మలు ఎత్తాల్సినటువంటి అవసరం లేకుండా శాశ్వత శివ సాయుధ్యం ఇవ్వబడుతూ ఉంటుంది. అటువంటి స్థితిని పొందరా, నీ స్థితి అది. అంతే తప్ప ఇంకా ఇక్కడే లోకంలో ఉంటా, 60 ఏళ్ళకి 70 ఏళ్ళకి లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలు చేసుకుంటూ ఉంటా, ఇక్కడ చచ్చిపోతూ ఉంటా, మళ్ళీ ఇక్కడ పుడుతూ ఉంటా, ఇక్కడ రుణాలు తీర్చుకుంటూ ఉంటా, ఇది చాలు ఇది చాలు ఇది చాలు అనుకుంటే నీ ఇక్కడే ఆగిపోతున్నావు. నీ కెపాసిటీ ఇది కాదు, ఇంకా ఎంతో ఉంది నీ కెపాసిటీ. ఆ కెపాసిటీ ఎలాంటిది? తల్లితో పాటు రమించడం, తల్లితో పాటు విహరించడం, తల్లిలా మారిపోవడం, చివరికి నీవే తల్లిగా భాషించడం. అటువంటి స్థితిని ఎప్పుడైతే పొందుతావో అది నిజమైనటువంటి సౌందర్యం. అటువంటి సౌందర్య ఉపాసన చేయమని శంకరాచార్య వారు చెప్తున్నారు. ఏమండి, సన్యాసాశ్రమ దీక్షలో ఉన్నటువంటి వారికి ఒక స్త్రీ యొక్క అవయవాలు అవసరమా, ఆవిడ యొక్క మార్గం అవసరమా, ఆవిడ యొక్క విశేషమైనటువంటి సౌందర్యం అవసరమా అని చాలామంది విమర్శిస్తూ ఉంటారు. ఆ శంకరాలు సన్యాసాశ్రమ దీక్ష తీసుకున్న తర్వాత ఇచ్చినటువంటి మార్గం ఏదైతే ఉందో అదే యోగ మార్గము. అది సౌందర్య మార్గము కాదు, యోగ మార్గము. ఆ యోగ మార్గంలో ఎవడైతే ప్రయాణం చేస్తాడో, శంకరులు చెప్పినటువంటి విధి విధానాల్ని చక్కగా పాటిస్తూ ఎవడైతే మార్గాన్ని సూచించుకుంటూ వెళ్తూ ఉంటాడో అటువంటి వాడికి ఆనందము అనేటువంటిది సౌందర్యంగా కనపడుతుంది. ఆ సౌందర్యం అమ్మ తరహాలో చెప్పాలి అంటే అదే కరుణ. మా అమ్మ నిజంగా ఎంతోమంది పురాణ ఇతిహాసాలు చక్కగా చెప్పేటువంటి గురువులు ప్రస్తుత కాలంలో మనతో పాటు ఉన్నటువంటి ఈ అద్భుతమైనటువంటి యోగాన్ని మనందరం కూడా అనుభవిస్తూ ఉన్నాం. ఇందులో మహామహులైనటువంటి వాళ్ళు చెప్పినటువంటి విధానాన్ని దాన్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే తల్లి చూపరులకు అందవికారంగా ఉంటుంది. కానీ తన కొడుకుకి ఆవిడ ఎంత అంతవికారంగా ఉన్నా వీడికి ఎదురుకుండా వచ్చి అతి అందాన్ని కలిగి ఉన్నటువంటి అతి సౌందర్యవతి అయినటువంటి పరాయి స్త్రీ ఎత్తుకుంటానంటే కూడా వాడు వెళ్ళడు. ఎవరి దగ్గర ఉండిపోతాడు? ఇక్కడ ఈ అమ్మ దగ్గరే వాడికి ఆనందం. ఎందుకంటే ఈవిడ తన తల్లి, ఆ స్పర్శ, ఆ మాతృత్వ లక్షణాలు వాడికి అనుభూతిని కలిగించేసాయి. కనుక అందం అనేటువంటిది బాహ్యంగా ప్రకటింపబడేటువంటిది కాదు, అంతర్లీనమైనటువంటి చైతన్య ప్రతిపదిక. ఆ ప్రాతిపదికను ఎవడైతే గట్టిగా పట్టుకుంటాడో, ఆ ఆనందాన్ని ఎవడైతే అనుభూతిలోకి తెచ్చుకోగలుగుతాడో వాడు సౌందర్య ఉపాసన చేసినటువంటి వాడిగా మిగిలిపోతాడు. ఆ ఉపాసనే కౌళ మార్గంలో సంచరించడం, ఆ ఉపాసనే కౌళ మార్గంలో ఉన్నటువంటి ఆ కుండలిని శక్తితో రమించడం, గమించడం. అటువంటి శక్తిని ప్రతి వాళ్ళు పొందాలి అనేటువంటిది శంకరాచార్యుల వారి యొక్క అసలు మనోగతం. అటువంటి మనోగతాన్ని కనుక తెలుసుకున్నట్లయితే ప్రతి వాళ్ళము కూడా ఆయన యొక్క మార్గంలో విహరించడానికి ఉద్యుక్తులమవుతూ ముందుకు వెళ్తూ ఉందాం. తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే శరజ్జోత్స్నాశుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక ఘుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదతతే మధుక్షీరద్రాక్ష మధురి మధురీణాః ఫణితయః.
అమ్మవారి యొక్క స్వరూపాన్ని ఇంత విశేషంగా తెలుసుకున్న తర్వాత అమ్మ శరత్కాల చంద్రుని వలె, శరత్కాలము అంటే ఆయస్వీజ మాసంలో దేవీ నవరాత్రులు చేసుకుంటూ ఉంటాం. ఆ దేవీ నవరాత్రులు చేసుకునేటువంటి కాలాన్నంతా కూడా శరత్కాలము అని పిలువబడుతూ ఉంటాం. ఆ శరత్కాలంలో పౌర్ణమి నాటి చంద్రుడు ఎలా ఉంటాడు? అసలు పౌర్ణమి నాటి చంద్రుడు అని కాదు, అసలు ఆ 30 రోజులు కూడా చంద్రుడు ఎలా ఉంటాడంటే శుద్ధమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటాడట. మిగతా మాసాల్లో చూస్తే చంద్రుడిలో కూడా మనకి మచ్చలు కనబడుతూ ఉంటాయి. కానీ ఈ శుద్ధమైనటువంటి ఈ అతి సాధనా మార్గంలో విశేషమైనటువంటి ప్రజ్ఞని జీవుల్లో పెంపొందించగలిగేటువంటి మాసాల్లో ఉత్కృష్టమైనటువంటి మాసంగా చెప్పబడేటువంటి శరత్కాలంలో ఏ చంద్రుడినైతే దర్శిస్తామో ఆ చంద్రుడు ఎలా ఉంటాడటంటే శుద్ధమైన శరీరాన్ని కలిగి ఉంటాడట. కనుక అమ్మవారు కూడా ఇక్కడ అమ్మవారిని ఎలా పోలుస్తున్నారు శంకరాచార్య వారు? ఆ శరత్కాలంలో చంద్రుడు ఎలాగైతే శుద్ధత్వాన్ని కలిగి ఉంటాడో అటువంటి శుద్ధత్వాన్ని కలిగినటువంటి దేహాన్ని కలిగి ఉన్నటువంటి తల్లి నీకు నమస్సులు. అంటే అమ్మవారి శరీరం ఎలా ఉంటుందట, మనం ఒక వంక పెట్టడానికి అవకాశం లేదు. ఇక్కడ ఇలా కాకుండా ఇంకోలా ఉండుంటే బాగుండేది అనుకోవడానికి అవకాశం లేదు. ఈ ముక్కు ఇలా కాదండి ఇంకొద్దిగా కోసుగా ఉంటే బాగుండేది అనుకోవడానికి అవకాశం లేదు. మనం పెట్టేటువంటి అన్ని వంకలకి కూడా ఇంకా విశేషమైనటువంటి అందాన్ని కలిగి ఉన్నటువంటి తల్లి కనుక ఆవిడ్ని నెలవంకతో పోల్చారు. ఆ నెలవంకతో పోల్చి ఏం చేశారు? అసలు అమ్మ అంత శుద్ధత్వాన్ని నీ శరీరము కలిగి ఉన్న తల్లి, అంత శుద్ధమైనటువంటి శరీరాన్ని కలిగి ఉండి చంద్రునితో కూడుకున్నటువంటి జటాజూటాన్ని కలిగి ఉండి, చంద్రుడు ఎక్కడ ఉంటాడట అమ్మవారికి? నిరంతరము ఆవిడ జటాజూటంలో అలంకరింపబడి ఉంటాట. అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత. అలాగే అష్టమి నాటి చంద్రుడి యొక్క కళను ఆవిడ నిరంతరము తన జటాజూటంలో కలిగి ఉంటూ ఉంటుందిట. ఆ అష్టమి నాటి చంద్రుడి యొక్క కళని పెట్టుకోవడంలో అంతరార్థం ఏమిటంటే, ఆ కళని కనుక ఎవడైతే చూస్తాడో, అష్టమి నాటి చంద్రుని యొక్క భావాన్ని ఎవడైతే తెచ్చుకుంటాడో వాడు త్వరితముగా అక్కడ ఉండేటువంటి తల్లి షోడశి స్వరూపము త్వరిత అనేటువంటి స్వరూపం. ఆ త్వరితా స్వరూపంగా అమ్మవారికి తొందరగా అమ్మవారి దగ్గరికి చేరుకుంటారట. అష్టమి నాటి యొక్క గొప్పతనం అలాంటి గొప్పతనం. కనుక అమ్మవారి ఎప్పుడు కూడా తన జటాజూటంలో అలంకారంగా చంద్రుణ్ణి ధరిస్తూ ఉంటుందిట. అటువంటి చంద్రుణ్ణి అలంకారంగా ధరించినటువంటి జటాజూటము కలిగినటువంటి దాన, అలాగే వరద అభయముద్రలతో, ఏమంటే ఇందాక ఒక శ్లోకం ఎప్పుడో మీరు ఎప్పుడో చెప్పినట్లుగా గుర్తండి, అమ్మవారు అభయవరద ముద్రలు పట్టదు అన్నారు, మరి ఇక్కడ ఏంటి మళ్ళీ అభయవరద ముద్రలు అంటున్నారు అంటే జాగ్రత్తగా శ్లోకాన్ని పరిశీలించమని శంకరాచార్య వారు ఇక్కడ మనకు ఒక పాజు పెట్టారని అర్థం. శంకరాచార్యుల వారు చెప్పినటువంటి మూడో శ్లోకంలోనూ నాలుగో శ్లోకంలోనూ అభయవరద ముద్రలు లేవన్నటువంటి శంకరాచార్యుల వారే 15వ శ్లోకంలోకి వచ్చేటప్పటికల్లా అభయవరద ముద్రలు ఉన్నాయి తల్లి నీకు అని ఇక్కడ మనకి ఉద్ఘాటిస్తున్నారు. దీని యొక్క అంతరార్థం తెలుసుకుందాం. ఆ అభయవరద ముద్రలతో ఒక పైన ఉన్నటువంటి రెండు చేతుల్లో, ఒక రెండు చేతులతోనేమో అభయవరద ముద్రలు పట్టుకుందిట. పైన ఉన్నటువంటి రెండు చేతుల్లో ఒక చేతిలో అంటే కుడివైపున ఉన్నటువంటి పై చేతిలో అక్షమాలను అంటే రుద్రాక్షమాలను, ఎడమ చేతి వైపు పైన ఉన్నటువంటి చేతిలో పుస్తకాన్ని, గ్రంథాన్ని ధరించినటువంటి తల్లిగా నీవెలా కనపడుతున్నావు? నీ నమస్కరించినటువంటి ఇటువంటి స్వరూపానికి నమస్కరించినటువంటి భక్తులకు తేనెని, పంచదారని, కలకండని, బెల్లాన్ని, సుమధురమైనటువంటి ఫలాలను, వీటన్నింటినీ కనుక ఒకసారిగా ఒక దానిలోకి ఒక బౌల్లోకి తీసుకుని వాటన్నింటినీ కూడా కలిపి దాని మీద మళ్ళీ ఇంకా మధురమైనటువంటి చెరుకు రసాన్ని కూడా పోసి కనుక ప్రసాదంగా ఇచ్చామనుకోండి, ఇంకా స్వీట్ ఎలా ఉంటుంది, ఆ తీపిదనం ఎలా ఉంటుంది? అబ్బాయి ఇంకా తీపిదనానికి ఇంకో తీపిదనం ఇంకోటి ఎగ్జాంపుల్గా చెప్పడానికి అవకాశం లేదు. అమ్మ ఈ తీపిని మించిన తీపి ఇంకా ప్రపంచంలో లేదంటాడు, అంతే ఒకటే మాట. కనుక ఇన్ని రకాల తీపులతో సమతూగేటువంటి మధురవాక్కులని అనుగ్రహించగలిగేటువంటి శక్తిని ఇచ్చేటువంటి తల్లివి తల్లి నువ్వు అన్నాడు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు శంకరాచార్య వారు? లలితా స్వరూపమైనటువంటి ఆ త్రిపుర సుందరి యొక్క స్వరూపాన్ని సరస్వతి స్వరూపంగా ఆవిష్కృతం చేస్తున్నారు. తెల్లనైనటువంటి శుద్ధమైనటువంటి వస్త్రాలు అంటే అర్థం ఏమిటి? చంద్రుల్లా శుద్ధత్వాన్ని కలిగి ఉన్నటువంటి దేహాలంకరణ అన్నారు. దేహము అన్నారు అంటే తెల్లనైనటువంటి దేహము, తెల్లనైనటువంటి వస్త్రము, ఆ తెల్లనైనటువంటి వస్త్రంతో పాటుగా తెల్లనైనటువంటి చక్కగా హంసని చక్కగా వాహనంగా కలిగి ఉన్నటువంటి తల్లి, తెల్లనైనటువంటి తామరలో ఆసీనురాలైనటువంటి తల్లి. ఆ తెల్లనైనటువంటి తల్లి యొక్క జటాజుటములో ఏముందిట? తెల్లదనాన్ని జగత్తుకంతటికీ పంచగలిగేటువంటి చంద్రుడు అలంకారంగా పెట్టబడి ఉన్నట్ట. అటువంటి అలంకారుడైనటువంటి చంద్రుడికి కింద ఉన్నటువంటి నాలుగు చేతుల్లో అమ్మ యొక్క స్వరూపం ఎలా ఉందిట? అక్షమాలను పుస్తకాన్ని ధరిస్తూనే అభయవరద ముద్రలతో జగత్తునంతటికీ కూడా వాక్ వైభవాన్ని, వాక్ శక్తిని, దాంతోపాటుగా జ్ఞానాన్ని, అది ఎలాంటి జ్ఞానము? శివజ్ఞానము. శివజ్ఞానం అనేటువంటి అత్యున్నతమైనటువంటి జ్ఞానాన్ని జగత్తుకంతటికీ కూడా అనుగ్రహించగలిగేటువంటి స్వరూపమే నీ స్వరూపము అని శంకరాచార్య వారు నమస్కరిస్తున్నారు. అంటే జ్ఞానము అనేటువంటిది అవకాశము లేకపోతే ఆ జ్ఞానం అనేటువంటిది యాదేవి సర్వభూతేషు జ్ఞానరూపైన సంస్థ, బుద్ధి రూపైన సంస్థ, మతి రూపైన సంస్థ, దాంతోపాటు మనం చదువుకునేటువంటి విద్యారూపైన సంస్థ, ఇలా కనుక ప్రతి విషయానికి మనం ఆపాదించుకున్నట్లయితే ఆ జ్ఞానము లేకపోతే అవిద్య మన నుంచి దూరం వెళ్ళడానికి అవకాశం లేదు. అటువంటి అవిద్యని మన నుంచి దూరం చేసేటువంటి ఆ తల్లియే సరస్వతి స్వరూపంగా మనందరినీ కూడా అనుగ్రహిస్తుందయ్యా మొట్టమొదట. కనుక ఆ సరస్వతి స్వరూపానికి నమస్కరించుకుందామని చెబుతూ ఉన్నారు ఈ శ్లోకంలో. కనుక శంకరాచార్య వారు ప్రతిపాదించినటువంటి ఈ సరస్వతి స్వరూపమైనటువంటి ఈ శ్లోకానికి నమస్కరించుకున్నట్లయితే దీనివల్ల ఏం కలుగుతుందట? వాక్శుద్ధి, వాక్వైభవం, కవిత్వం, పాండిత్యం ఇన్ని అనుకూల్యత లభిస్తూ ఉంటాయట. కనుక మంచిగా మాట్లాడాలన్నా, చక్కగా సారభూతమైనటువంటి పదాలని అల్లికగా మాలగా పేర్చుకొని కవిత్వాన్ని చెప్పాలి అన్నా, పాండిత్యాన్ని 10 మంది ముందు కూడా చక్కగా వెలిబుచ్చాలన్నా, అమ్మవారిని గురించినటువంటి నాలుగు మాటలు 10 మంది ముందు చెప్పగలగాలన్నా, అమ్మ నీ అనుగ్రహం లేకపోతే, ఎవరి అనుగ్రహం? సరస్వతీదేవి అనుగ్రహం లేకపోతే అమ్మ మాకేది కూడా అంత సులభము కాదు అని చెప్తున్నారు. అంటే అంతరార్థం జాగ్రత్తగా తత్వాన్ని పట్టుకుందాం.
పొద్దున్న నిద్ర లేచాం, నిద్ర లేస్తూనే కళ్ళు విప్పాం. కళ్ళు విప్పామంటే గణపతి పూజ అయిపోయినట్లే. దాంతోపాటు కళ్ళు విప్పగానే కళ్ళకేం కనబడుతుంది? వెలుగు కనబడుతుంది, అవునా కదా? ఆ వెలుగే అమ్మవారి యొక్క ఇంతకుముందు శ్లోకంలో మనం చెప్పుకున్నట్లుగా ఒక్కొక్క మూలాధార క్షేత్రంలో 54 కిరణాలు, తర్వాత వచ్చేటువంటి క్షేత్రాల్లో 56, 72, 64, 63 ఇలా ఇన్నిన్ని కోణాలతో ఇన్నిన్ని కిరణాలతో ఉన్నటువంటి ఆ స్వరూపాన్నంతా కూడా దర్శనం చేస్తూ ఉంటే అమ్మవారి యొక్క కుండలిని శక్తిని దర్శించినట్లే. అలా మనం నిద్ర లేవంగానే ఏం చేస్తాం? ముందు నీళ్ళ దగ్గరికి వెళ్ళి నోరు కడుక్కుని కళ్ళు కడుక్కుంటూ ఉంటాం. అంటే గంగా దర్శనం చేసేసాం. గంగా దర్శనం చేసేసిన తర్వాత ఏమవుతుంది? ముందు పళ్ళని నోటిని శుభ్రం చేస్తున్నాం. అంటే అర్థం ఏమిటి? సరస్వతి స్వరూపాన్ని అభిషేకిస్తున్నావు. మొట్టమొదటి పూజ సరస్వతీదేవికి చేస్తున్నావు. మొట్టమొదటి పూజ గణపతి పూజ, కళ్ళు తెరవడం. రెండో పూజ కిరణాలుగా కుండలిని శక్తి, అంటే ఇవాళ రోజునంతటినీ కూడా ఒకసారి నువ్వు దర్శించడం. దాంతోపాటు జలం దగ్గరికి వెళ్ళి గంగాని పూజించడం, గంగని దర్శించడం. గంగని దర్శించిన తర్వాత సరస్వతి పూజను చేయడం, నోటిని శుభ్రం చేయడం. ఆ నోటిని శుభ్రం చేసి దానికి అభిషేకం చేసి సరస్వతీదేవిని చక్కగా శుభ్రంగా జాగ్రత్తగా పట్టుకున్న తర్వాత నీ ప్రయాణం ఏం చేస్తున్నావు? స్నానం చేసినావు. అంటే సరస్వతీదేవికి మొత్తం ఈ శరీరగతమైనటువంటి లలితా త్రిపుర సుందరికి, అప్పుడు సరస్వతీదేవిని ఆరాధించిన తర్వాత లలితా త్రిపుర సుందరి వస్తుంది. ఇదే శివస్వరూపంగా భావిస్తుంటారు. దీనికి స్నానం అభిషేకం చేయిస్తున్నావు. తర్వాత దీనికి అలంకారం చేస్తున్నావు, షోడశోపచార పూజ చేస్తున్నావు. తర్వాత దీంతో వంట వండుతున్నావు. అంటే దీనికి కావాల్సినటువంటి కర్మలన్నింటినీ చేస్తూ పోతున్నావు. కర్మలన్నీ చేసిన తర్వాత దీనికి ఆహారం పెడుతున్నావు. కర్మల వలన వచ్చినటువంటి ఫలితాన్ని మళ్ళీ అనుభవిస్తూ పోతున్నావు, అవునా కాదా? ఇలా నీ జీవితాన్ని కనుక అమ్మవారితో పాటు అమ్మ ఇచ్చినటువంటి విషయాలతో పాటు 24 గంటల జీవితంతో పాటు అనుసంధానం చేసుకుంటూ పోతే నీ జీవితంలో నువ్వు చేసేటువంటి ప్రతి పని అమ్మవారిని ఆరాధించడమే. అది నీ కోసం చేసుకుంటున్నానన్నంతసేపు అహంకారంతో ఉంటావు. అమ్మవారి కోసం చేస్తున్నానన్న భావన నీలోకి వచ్చిందా, నీ జీవితం అంతా 24 గంటలు పై నీ ఆయుర్దాయాన్నంతా కనుక మనం లెక్క వేసినట్లయితే ప్రతి విషయము ప్రతి క్షణము అమ్మవారి యొక్క ఉపాసనే. అటువంటి ఉపాసన చేస్తున్నాననేటువంటి భావన నీకు కలగడమే సరస్వతి నీ యందు ప్రచోదనమైందనే దానికి అంతరార్థంగా నిలుస్తుంది, ప్రామాణికగా నిలుస్తుంది. అటువంటి ప్రామాణికత్వాన్ని తెలియజేసేటువంటి విభూతియే ఈ శ్లోకంలో ఉండేటువంటి మంత్ర రహస్యం. కనుక శంకరాచార్య వారికి నమస్కరించుకుంటే కలిగేటువంటిది ఏంటి? అజ్ఞానం వెళ్ళిపోయి జ్ఞానం సుసంపన్నంగా మన యందు ఉద్భవిస్తూ ఉంటుంది. దానికి తార్కాణమే సరస్వతీదేవి యొక్క అలంకార స్వరూపాన్ని దర్శించడం. కనుక ఈ శ్లోకాల ద్వారా ఏం తెలుస్తోంది అంటే అజ్ఞానము పోవడమే. అజ్ఞానం అంతా పోతే ఉన్నదేమిటి? జ్ఞానమే. ఆ జ్ఞానం కోసం వెంపర్లాడక్కర్లా, నీలో ఉండేటువంటి అవిద్యని బయటికి పంపించే మిగిలిపోయేది విద్యయే, అంతేనా కదా? కనుక అటువంటి శక్తిని, అటువంటి తుష్టిని, అటువంటి పుష్టిని మన మనస్సుకి, మన దేహానికి, మన యొక్క బుద్ధికి కూడా పరమేశ్వరి అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏ శ్లోకాలనైతే శ్లోకపరంగా చక్కగా అభ్యాసం చేసుకుంటూ వచ్చామో ఆ శ్లోకాన్ని చక్కగా రాగయుక్తంగా ఒకసారి మననం చేసుకుందాం.
దాని ద్వారా మనస్సు దేహము కూడా తాపత్రయాల నుంచి బయటపడి ఆనందాన్ని అనుభవించేటువంటి స్థితిని పొందగలదు అని భావిస్తూ ఇవాల్టి శ్లోకాలన్నింటినీ ఒకసారి పురస్చరణ చేసుకుందాం. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతశః గలద్వేణీ బంధా కుచకలస విస్రస్తసిచయాః హఠాత్ కృత్యత్కాంచో విగళితదుకూలా యువతయః క్షితౌ షట్పంచాశద్విసమధికపంచాశదుదకే హుతాసే ద్వాషష్టిశ్చతురధికపంచాశదనిలే దివి ద్విషట్త్రింశన్మనసి చ చతుషష్టిరితి యే మయూఖాస్తేషామప్యుపరి తవ పాదాంభుజయుగం శరజ్జోత్స్నాశుద్ధాం శశియుతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. అద్భుతమైనటువంటి మూడు శ్లోకాలు ఈ ఎపిసోడ్ ద్వారా మనందరం కూడా తెలుసుకోవడం జరిగింది. ఈ sravana masam ఈ శ్లోకాల ద్వారా మరికాస్త సుసంపన్నమై మనందరి జీవితాల్లోకి కూడా ఆ లలితా త్రిపుర సుందరి యొక్క సౌందర్యం చేత ప్రసరింపబడి మన జీవితాలన్నీ కూడా సమ్మోహనకారిగా మారి ఆ తల్లి వైపుకు చేసేటువంటి ప్రయాణం మరింత సంకల్ప సిద్ధితో కూడుకున్నటువంటిదే సాగగలదని మనస్ఫూర్తిగా వాంఛిస్తూ అభిలషిస్తూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి భక్తి ఛానల్ వారికి మరొక్కసారి మనస నమస్కరించుకుంటూ మరో ఎపిసోడ్లో మరిన్ని శ్లోకాలతో మళ్ళీ మనం అందరం కూడా స్వాధ్యాయం చేసుకుందాం. అంతవరకు అందరికీ కూడా శ్రీ